Telangana ప్రభుత్వము గౌరవ ముఖ్యమంత్రి revanth reddy గారు ఏదైతే చెరువులను కాపాడాలని చెప్పేసి నిర్ణయం తీసుకున్నాడో ఇది మంచి కార్యక్రమం. ఇది చెరువులు కబ్జాలు చేసిన వారు ఎవరైనా సరే దాన్ని కాపాడడానికి అందరూ కూడా ముందుకు రావాల్సిన బాధ్యత అందరి మీద ఉన్నది. అయితే నాది కూడా కోత్వాల్గూడలో పద్నాలుగు ఎకరాల పద్నాలుగు గుంటల భూమి ఉన్నది. సర్వే నెంబర్ పదమూడు పట్టా ల్యాండ్. అది నా కుమారుని పేరు మీద, రినీష్ రెడ్డి పేరు మీద ఉన్నది. అది తొంభై తొమ్మిదిలో ఖరీదు చేసినాం దాన్ని. రెండు వేల ఐదులో పర్మిషన్ తీసుకొని మరి కట్టడం కూడా జరిగింది. మేము రైతు కుటుంబంకి వచ్చినటువంటి వాళ్ళము. శంషాబాద్ షాబాదు మా సొంత గ్రామం అది. పోతూ పోతూ మరి అప్పట్లో పట్ట ల్యాండ్ తీసుకొని అక్కడ తోట కూడా పెట్టడం జరిగింది. మామిడి తోట ఉన్నది అక్కడ, ఆవులు బళ్ళు కూడా పెంచుతాం అక్కడ. మరి అక్కడ చాలామంది పనోళ్ళు ఉన్నారు. అక్కడ వరి పంట కూడా వేసిన మాడ. మరి అక్కడ ఏదైతే మా బిల్డింగ్ చూపిస్తున్నారో అదే అంగులు ఆర్భాటాలు లేకుండా చిన్నగా మేము కట్టుకోవడం కూడా జరిగింది అది. కానీ అప్పట్లో మరి నేను పొలిటికల్ ఉన్నా కాబట్టి మరి ఎప్పటికైనా ఇది తప్పులు చేయదనే ఉద్దేశంతో ఆనాటి ఇరిగేషన్ ఇంజనీర్లను పిలిచి రూల్ రూల్ ప్రకారంగా నేను అది బిల్డింగ్ కట్టడం కూడా జరిగింది. అయితే అక్కడ నీళ్ళు రావడం వల్ల కంపౌండ్ వాల్ ఇటు కట్టి ఉంటే నిజంగా కూడా మేము దాన్ని కబ్జా చేసుకున్న వాళ్ళం అవుతాము. మీరందరూ కూడా పోయి చూడండి, కంపౌండ్ వాల్ లేదు, ఏం లేదు. అది ఆనాడు ఇరిగేషన్ ఈ గారు ఏదైతే చెప్పినారో ఆ రూల్ ప్రకారంగానే అప్పటి కలెక్టర్ గారు కూడా, ఎందుకంటే అప్పట్లోనే కొంతమంది మహేందర్ రెడ్డి గారు చెరువు దగ్గర కట్టినారని ఒక రూమ్ రావడంతో అప్పటి కలెక్టర్ గారితో కూడా మాట్లాడి సర్వే చేయించేసి ఎక్కడైతే రూల్ ప్రకారం కట్టని అక్కడనే ఆ బిల్డింగ్ కట్టుకోవడం జరిగింది. అది చిన్న బిల్డింగ్. అది ఒకవేళ తప్పని తెలిసి ఒకవేళ నిజంగా రూల్స్ వ్యతిరేకం ఉంటే మరి ప్రభుత్వం ఏదైతే చేస్తున్నదో దానికి తప్పకుండా సహకరించి మేమే దాన్ని తీసేస్తాం. ఎందుకంటే అది ఏదో చిన్నగా కట్టుకొని ఉన్నది. మరి ఇది మేము ప్రెస్ వాళ్ళు రోజు మరి రకరకాలుగా రాస్తున్నారు. కొంతమంది మీడియా వాళ్ళు, కొంతమంది సోదరి సోదరిమణులు పోయినారు అక్కడ. అక్కడ నేను వాళ్ళకి చెప్పిన, వాళ్ళు ఏమైనా చూసుకుంటే చూసుకోమని చెప్పిన నేను. ఎందుకంటే మేము తప్పు చేయలేదు. మా వాచ్మెన్లకు, మా రైతు అక్కడ ఉన్న పనిచేసే వాళ్ళకు కూడా చెప్పినాం. ఎవరు వచ్చినా కూడా చూపించరు. మీరంతా కూడా టీవీలో చూసి ఒక సోదరి ప్రెస్ సోదరి పోయి అంతా చూసింది ఆడ.
కానీ వాళ్ళు ఇంకొకటి చూపించలేదు. మరి ఎక్కడైతే నీళ్లు బిల్డింగే చూపిస్తారు, కానీ మేము అక్కడ తోట పెంచాం, మామిడి తోట, అది చూపిస్తలేదు. అక్కడ ఆవులు బళ్ళు ఉన్నాయి, అవి చూపించాలి. కొన్ని చిన్న చిన్నగా మా రైతులంతా కూడా కూరగాయలు పంటలు వరి వేసుకున్నాం, అది కూడా చూపించాలి కదా. ఇప్పుడు అది చూపించినప్పుడు ఇది కూడా చూపించాలి. అది చూపిస్తే ఏమైందంటే ప్రజలకు అర్థమవుతుంది, ఇక్కడ మరి వ్యవసాయం చేసుకుంటారు మంచిగా, మరి చెరువుకు దూరం ఉన్నది తోట అని కూడా తెలిపోతుంది. కాబట్టి ఎక్కడైతే ఆ బిల్డింగు ఆ నీళ్ళను చూపిస్తారు కాబట్టి అది తప్పుగా లేదు. నేను రూల్ ప్రకారమే కట్టుకున్నా. ఒకవేళ మరి తప్పు అనేది ఇది రూల్ ప్రకారం లేదంటే అది నేనే కూల్చేస్తాను. అంత ప్రభుత్వం వచ్చి కూల్చేంత అవసరం లేదు. అది అది చిన్నగా ఉన్నది కూల్చేస్తాం. లోపల కూడా మనకు కొంచెం చిన్న చిన్న సెట్లు మాకు అవసరం లేదు. ఆడ పోయి నేను ఉండి అక్కడ ఉండాలి, ఆడనే ఉండాలి అంత పరిస్థితి నాకేం లేదు. అక్కడ మా తాత అప్పట్లోనే మా తాత సంపాదించినటువంటి ఏవైతే చాలా చాలా ల్యాండ్ ఉంది మాకు. ఎందుకంటే మేము అప్పటి నుంచి రైతులం కాబట్టి ఇప్పుడు మేము మా తాత ఉన్న దాంట్లోనే ఇప్పుడు రీజనల్ రింగ్ రోడ్ పోతున్నది. ఎక్కడ శంషాబాదు, అక్కడ మా అక్కడ నుంచి ఏదైతే షాద్ నగరు, అక్కడ బోరంపాట ఆ దాంట్లో పోతే అక్కడ మా ల్యాండ్ ఉంది. అక్కడ ఆ రీజనల్ రింగ్ రోడ్ వస్తుంది తెలియదు మాకు. ఇప్పుడు మా ల్యాండ్లకి వెళ్ళి ఆ రీజనల్ రింగ్ రోడ్ పోతున్నది. మరి అంత పెద్ద ల్యాండ్స్ ఉన్నప్పుడు చిన్న దాంట్లో పోయి ఆడ పోయి మేము కబ్జా చేసుకునే అంత అవసరం నాకు లేదు. అది గవర్నమెంట్ భూమి ఉన్నది, ఇది ఎట్లా కట్టారు, ఇది ఎట్లా వచ్చింది అని చెప్పి ఏదైతే అంటున్నారో దానికి మీ అందరు కూడా మా డాక్యుమెంట్లు ఇస్తా, మీరు చూసుకోండి. ఏదన్నా తప్పు ఉంటే అది మేమే కూల్చేస్తాం. గౌరవ ముఖ్యమంత్రి గారు ఏదైతే చెరువులో కూల్చివేత నిర్ణయం తీసుకున్నారో దానికి పూర్తిగా మద్దతు ఉంటుంది. అక్కడ నాది ఒక్కటే కాదు, చాలా మంది అక్కడ మ్యారేజ్ హాల్స్ కట్టుకున్నారు. అక్కడ దూరం దూరం ఎవరెవరో తెలియదు నాకు, వాళ్ళ గురించి కూడా చెప్పొద్దు నేను. మరి అక్కడ నాకు అపోజిట్ లో ఏదైతే ఉన్నదో మొయినాబాద్ లో కూడా పెద్ద పెద్ద విల్లాస్ కట్టున్నారు. మరి అవన్నీ కూడా రూల్ ప్రకారంగా మరి తీసే గవర్నమెంట్ ఏదైతే నిర్ణయం తీసుకుందో అది అందరూ కూడా సహకరించాలి. నాదైతే కరెక్ట్ రూల్ ప్రకారం ఉన్నది. ఆ డాక్యుమెంట్ మీ అందరికి ఇస్తా. పట్టా ల్యాండ్ ధరణిలో మా కొడుకు పేరున్నది, అది క్లియర్ ఉన్నది ల్యాండ్. ఎక్కడైతే చెరువులకు ఈ ల్యాండ్ కూడా చెరువులో పోతే కట్టొద్దని మాకు తెలుసు. అది అక్కడ కంపౌండ్ వాళ్ళు కట్టి ఉంటే నేను నిజంగా కూడా నేను తప్పు చేసిన వాళ్ళు. అది కంపౌండ్ కూడా కట్టలే వాళ్ళు, అది కూడా చూడాలి. కంపౌండ్ వాళ్ళు ఎందుకు కట్టలే, నేను నీళ్ళు వస్తున్నాయి అవన్నీ కూడా దూరం బిల్డింగ్ కట్టుకున్నది, ఆ రూల్ ప్రకారంగా ఉన్నది. మరి మీరు ఎవరైనా కూడా దాన్ని కూడా చూడవచ్చు. మీదనా
నోటీసులు వచ్చినాయా సార్ మీకు?
పట్టా
అంటే ఇప్పుడు ఈ మధ్యకాలంలో అందరికి నోటీస్ ఇరిగేషన్ శాఖ
నాకు నోటీసులు ఏం రాలేదండి. ఎందుకంటే ప్రెస్లో వస్తుంది కాబట్టి చెప్పవలసిన బాధ్యత నాకున్నది. ఒక పొలిటికల్ గా నేను నాలుగు సార్లు ఎమ్మెల్సీ ఎమ్మెల్యే ఎమ్మెల్సీగా ఉండి మంత్రి ఉన్న వ్యక్తి కాబట్టి నా బాధ్యత. నిన్న మొన్న కొంత ప్రెస్లలో వచ్చింది, కొన్ని టీవీలలో పోయి ఆ ఛానల్స్ పోయి చూసాను కాబట్టి నేను వాళ్ళ వాళ్ళకు లోపల రావద్దని చెప్పలే, మా వాచ్మెన్ చెప్పిన చూపిమన్నా. ఎందుకంటే మనకేమున్నది అంత ఓపెన్ చూపిమన్నా, ఓపెన్ పోయి చూసిరంతా.
సార్ పట్టా ల్యాండ్ అంటున్నారు కదా, ఎవరిది ఎవరి పేరు మీద ఉంటే మీరు కొన్నారు ఎట్లా పట్ట?
అది ముస్లిం ముస్లిం పేరుకెళ్ళి కొత్వాలు కూడా కొత్వాలకి మేము ఉన్నాం. అది
సరే, త్రిబుల్ వన్ జీవో పరిధిలో ఉంటుంది కదా, triple one G O పరిధిలో పర్మిషన్ లేదు.
Triple త్రిబుల్ వన్ జీరో అందరికి వచ్చింది, అందరితో వచ్చింది, నాకు వచ్చింది.
టెన్ పర్సెంట్ కట్టుకోవాలి కదా, పదమూడు పద్నాలుగు ఎకరాల భూమి అది, పద్నాలుగు ఎకరాలు ల్యాండ్.
టెన్ పర్సెంట్ కట్టాలి అది. ఇప్పుడు నేను ఒక్కనే కాదు కొందరు ఎంతో వేల మంది మంది ఉన్నారు. మీరు అన్న ఒక నిమిషం ఆయన అన్నాను చెప్పాలి. త్రిబుల్ వన్ జీవోలో
చెప్పండి.
త్రిబుల్ వన్ జీవోలో చాలా మంది ఉన్నారు.
పది పర్సెంట్
ఎందుకు ఇక మీరు పెద్ద పెద్దోళ్ళు ఉన్నారు అంతా, దానిలో ఎంపీలు ఉన్నారు, మంత్రులు ఉన్నారు, అందరు ఉన్నారు. అందులో నాది ఇంత అంటున్నది. అది వాళ్ళ దాంట్లో పోయి చూస్తే నాకు చిన్నది. కానీ ట్రిపుల్ వన్ జీవోలో ఎంత టెన్ పర్సెంట్ ఇచ్చిపెట్టి పర్మిషన్లు ఇచ్చింది. అది ఆ పర్మిషన్ ప్రకారం ఉన్నది. ఆ పర్మిషన్ నీకు ఇస్తా, చూసుకోండి. ఇంకా మీకేమైనా డౌట్ ఉంటే చెప్పండి.
ఇప్పుడు చాలా మంది కూల్చేసిన వాళ్ళందరూ కూడా అదే చెప్తున్నారు, మాకు అనుమతి ఉంది, ప్రభుత్వం అనుమతి ఇచ్చింది, మళ్ళా ఒక ప్రభుత్వం అనుమతి ఇచ్చిన తర్వాత ఇప్పుడు వచ్చి ఎట్లా కూలుస్తారు అని. మీరు కూడా సేమ్ అదే చెప్తున్నారు, మాకు అనుమతి ఉంది, పట్టా
అదే నేనే
ఎఫ్టీఎల్ బఫర్లో లేదు,
అది అని చెప్తున్నారు.
మాది ఎఫ్టిఎల్ బఫర్లో లేదు బైసాబ్. ఎఫ్టిఎల్ బఫర్లో ఉంటేనేమో కూల్చాలి అది.
ఎఫ్టీఎల్ బఫర్లో లేదు,
నేను అందుకే మీకు మీరు అడగముందు ఒక క్వశ్చన్ ఒకటి చెప్పిన, కంపౌండ్ వాళ్ళు గిట్ట కట్టున్నాం అనుకో, నిజంగా కూడా అది అక్కడ బఫర్లో పోతా, బఫర్ అవన్నీ విడిచిపెట్టే భవనం కట్టుకున్నాం, చిన్నగా కట్టుకున్నాం, అది పెద్దగా అంగుళ ఆర్భాటాలు ఏం లేదు, అది చిన్నగా కట్టుకున్నాం. దాన్ని ఏంటంటే అది గుట్ట మీద ఉన్నది కాబట్టి అది రింగ్ రోడ్డు పోయే ప్రజలందరికీ కనిపిస్తారా ఎవరిదా ఇల్లు అని అనుకుంటారు. అది అది హైట్ హైట్ మీద ఉన్నది అది. కానీ పట్టలే. నా పక్కకు లక్ష్మీనారాయణ ఉన్నాడు, కరీంనారాయణ, ఆయన కూడా గుట్ట మీద కట్టుకున్నాడు. నా పక్కకు రామరెడ్డి అన్నాడు, ఉప్పలాయన, ఆయన కూడా, భాస్కర్ రెడ్డి ఉన్నాడు. చాలా మంది ఉన్నారు, రైతులే కట్టుకున్నారు. వాళ్ళు నిజంగా కూడా పర్మిషన్ తెచ్చి కట్టారు. మేము అంతా కూడా మరి ఏదైతే నాది పర్టికులర్ నా గురించి చెప్పాలా, వాళ్ళ గురించి నేను చెప్పా. నాది ఏదైతే ఇప్పుడు కూల్ చేస్తున్నటువంటి ఏవైతే ఉన్నాయో దానికి వ్యతిరేకంగా నాది కూడా ఉంటే నేనే కూల్ చేస్తాను.
సార్, మీ భవనానికి రోడ్డు కూడా వేయించుకున్నారని ఒక ఆరోపణ.
రోడ్ ఆల్రెడీ అది పబ్లిక్ పోతుందండి, చెరువులోకి పోతారు. మీకు విషయం తెలియదేమో. ఆ రో రోడ్ లోపట నా లోపల రోడ్ వేసుకోరా, ఆ గేట్లకి వెళ్ళి దాంట్లో పోనీకైతే కావాలి కదా చిన్నగా రోడ్డు. అది ఏదైతే ఉన్నదో పబ్లిక్ పోతుంది. రోజు ఫ్యామిలీస్ పోతే ఆడికి పెద్ద ఎత్తున రాత్రిపూట చాలా మంది ఈవినింగ్ ఆ జూని వాటర్ జూనికే పోతారు. హిమాయత్ సాగర్ కట్ట మీదకి ఎట్లా పోతారో అట్లా అవి ఆ వాటర్ జూనికే పోతారు ఆడికి. అది రోడ్ అది వాళ్ళంతా గవర్నమెంట్ చేసుకున్న రోడ్ అది. అప్పట్లో వాళ్ళు మన గ్రామ పంచాయత్ ద్వారా రోడ్ వేసుకున్నారు, అది మనకు సంబంధం లేదు అది. అయితే అది మీరు అన్నది కరెక్ట్. ఏంటంటే జనం చూనికే పోతారు ఆడికి, అది నాకు సంబంధం లేదు. అది ఎక్కడో అక్కడ ఉంటుంది, అది నాది ఉన్నది వెనకకు ఉంటుంది. దానికి రోడ్డు లోపల వేసుకున్న రోడ్ అది. వాళ్ళు చెప్పింది తప్పది. ఎవరైతే రూట్ చెప్తున్నారో రోడ్ వేసుకున్నారో ఆ గేట్లకి వెళ్ళి పోనీకైతే ఇంటికి పోనీకైతే రోడ్ వేసుకోవాలి కదా, సింపుల్గా రోడ్ వేసుకున్నాం.
కదా బఫర్ జోన్ లో కూడా లేదు కదా, బఫర్ జోన్ లో కూడా లేదా?
బఫర్లో లేదు, ఎఫ్టీఎల్ లేదు.
అసలు లేనే లేదు, ఎలా లేదు.
అదే ఇంతకుముందు ఒక మాట చెప్పారు, చుట్టూ కాంపౌండ్ వాళ్ళు కూడా కట్టలేదు, నీళ్ళు వస్తాయి అని చెప్పేసి.
అవును, అది ఉంటే దానికి ఒక రూల్ ఉంది బై సాబ్. ఏమున్నదంటే ఒక్కొక్క చెరువుకు ఒక్కొక్క దానికి ఒక్కొక్క రూల్ ఉంది. అది అది ఇరిగేషన్ వాళ్ళు చెప్తారు అది. అయితే దానికి ఆ ఇరిగేషన్ తోటి సర్వే
అది ఎన్ని ఎకరాలు చెరువు సార్?
అది తెలియదు నాకు. నాది పట్ట ల్యాండ్, నాది పద్నాలుగు ఎకరాల పద్నాలుగు గుంటలు, ఇంత తక్కువ పదిహేను ఎకరాల ల్యాండ్ నాది. సర్వే నెంబర్ పదమూడు.
అంటే మీరు చెప్పారు కదా ఇరిగేషన్ వాళ్ళకి నిబంధన తెలుస్తుందని, పది ఎకరాలు.
ఉన్న చెరువుకి తొమ్మిది ఫీట్లు, ఇరవై ఎకరాలు ఉన్న దానికి పద్దెనిమిది ఫీట్లు, అట్లా బఫర్ జోన్ ఉంది.
అవును,
మీది ఎన్ని ఎకరాలు ఉంది ఆడ చెరువు దాని పక్కన?
చెరువులకు అసలు నా దానికి సంబంధించిందే లేదు. ఆడ నేను కట్టిన దానికి మీరు చెప్పిన దానికి సంబంధం లేదు. అది వాళ్ళు ఆల్రెడీ వేసి ఇచ్చారు, అది నీకు రాదు ఇది అని చెప్పేసి.
అంటే నేనేమంటున్నానంటే సార్, మీరు నీళ్లు నీళ్లు వస్తాయనే మేము కాంపౌండ్ వాళ్ళు కట్టలేదు అంటున్నారు.
అవును, చెరువులకు
అంటే నీళ్లు వచ్చిందంటే అది బఫర్ జోనే కదా, దాని విస్తీర్ణం
ఏం దాకా వచ్చింది అది విస్తీర్ణం ఏం దాకా అయితే రూల్ ప్రకారం ఉందో అంత దాకా మేము దాంట్లో పోలే
ముప్పై మీటర్లు ఉంటుంది, ముప్పై మీటర్లు లేము, వంద మీటర్ల అవతల ఉంది,
పోలేదు పోలే మేము. అని అడిగింది కరెక్టే, నువ్వు అడిగింది కరెక్టే, నేను చెప్పింది కరెక్టే.
వంద మీటర్ల అవతల ఉంది.
ఒకవేళ అట్లా కట్టి ఉంటేనే నిజంగా మేము తప్పు చేసిన వాళ్ళం ఉంటాము. అట్లా అందుకే కట్టలేదని చెప్తున్నా నేను.
సార్, ఇప్పుడు వాళ్ళు ఒకవేళ సర్వే చేసి అది ఎఫ్టీఎల్లో కానీ బఫర్ జోన్లో కానీ ఉన్నదని చెప్పేసి అంటే మీరు ఒక మాట అన్నారు, దగ్గర నుండి కూల్ చేస్తారు, వాళ్ళు కూల్ చేస్తారా?
అలా కూల్చేస్తాం. సరే, పెద్ద పెద్ద కూల్చాక మాదెంతండి, చిన్నది అది. తప్ప రేపే ఒకటి కూలి పట్టి పడేస్తుంది. ఇరవై ఏళ్ళ కింద కట్టిన బిల్డింగ్ అది, ఇప్పుడు కట్టింది కాదు అది. కూల్చేస్తాం మేము. నేను ఉన్నప్పుడే ముఖ్యమంత్రి గారు చెప్పారు, ఎవరైనా సరే ఎంత పెద్దయినా కూల్చేస్తామని. నేనే చెప్తున్నా కూల్చోమని. నేను కరెక్ట్ ఉన్నా రోజు పేపర్లలో మీ ఛానల్లో వస్తుంది కాబట్టి మీ అందరికి పిలిచి క్లియర్ చేయాల్సిన బాధ్యత నాకు ఉన్నది కాబట్టి చెప్తున్నా నేను. అట్లాదేమైనా ఉంటే కూల్చేస్తాను, నేనే కూల్చేస్తా. నాకు నోటీస్ వస్తే తెల్లారే దాన్ని తీసి అవతల బిల్డింగ్ అంతా కొట్టేస్తాను.
అంటే మహేందర్ రెడ్డి ఇంత ధైర్యంగా చెప్తున్నంటే ఈ మధ్య ఒక సోషల్ మీడియాలో సర్క్యులేట్ అవుతుంది, సీఎం మీకు అది పోతే పోయింది లేనా నీకు వేరే కాడ అడ్జస్ట్ చేస్తా అని చెప్పి భరోసా ఇచ్చి కూర్చోమన్నాడు.
అరే
నిజమేనా సార్?
ఒకటి మైసా ఒకటి చెప్పాలన్నా, ల్యాండ్ నాది, నేను నా ల్యాండ్ నేను నాది, అది నాకు ఎవరో చెప్తే ఏమో చేస్తే నేను చేస్తాను. నేను అది తప్పు, రూల్కు వ్యతిరేకంగా ఉందంటే తీసేస్తా అంటున్నా నేను. అర్థమైందా?
బిల్డింగ్ విలువ ఎంత ఉంటుంది?
ఏ చిన్నది అది, ఎంత బిల్డింగ్ చాలా చిన్నది, కూల్చేస్తాం ఏముంది అన్న.
సార్, ముస్లిం నుంచి వచ్చింది అన్నారు కదా, అది వక్ఫ్ ల్యాండ్ సార్, పట్టా ల్యాండ్?
కాదు, పట్టా ల్యాండ్ అండి, పట్టా ల్యాండ్. పట్టా ల్యాండ్ లేనిది నీకు ధరణిలో ఎట్లా చేస్తారండి? అంత పట్టా ల్యాండే కదా.
దాని గురించి మీకు తెలియదు ఏం సార్?
ఇక అది నేను కాదు, మీరు చెప్పొద్దు, నేను మాట్లాడతాను. అంతదాకా పోను, నా పరిధిలో ఏముందో నేను మాట్లాడతాను. నేను నా ఒక్కనే లేదు, అక్కడ మ్యారేజ్ హాల్స్ ఉన్నాయి. అక్కడ మ్యారేజ్ హాల్ కట్టిరండి నా ముందు ఆపోజిట్లో పెద్ద మ్యారేజ్ హాల్. అది చాలా కాస్ట్లీ ఇప్పుడు. అది ప్రతి ఫంక్షన్ అన్నీ అవుతున్నాయి. ఎవరిదో తెలియదు నాకు. నాకు ఆపోజిట్లోనే వాటర్ పక్కకే ఉన్నది అది. మేము అట్లా హాల్ కట్టలేము, కమర్షియల్ లేదు. తోట పెట్టుకున్నాము, కూరగాయలు పెట్టుకున్నాము, వ్యవసాయం చేస్తున్నాము, ఆడ వరేసినాము. అవి చూపించాలి, అవి చూపించకుండా ఇదే చూపిస్తున్నారు.
రంగారెడ్డి జిల్లాలో ఎక్కడ ఏముందో మహేందర్ రెడ్డి తెలిసినట్టు ఎవరు తెలియదు. అట్లాంటిది మీ ఇంటికి ఎదురుగా ఉన్న ఫంక్షన్ హాల్ ఎవరిదో తెలియదు.
నాకు నిజంగా తెలియదండి, నాకు నాకు నిజంగా తెలియదు. ఎవరో రామరెడ్డి అని అంటున్నారు, మరి తెలియదు నేను ఎట్లా చెప్తాను నేను? మన అది నా హోటల్ నడిపిన చూడు రామరెడ్డి, ఆయన అంటున్నారు. ఈ మధ్యలో తెలుసుకున్నది ఎవరిదే అని.
సార్, ఇప్పుడు
అని అంటూ ఆయనది మాకు కరెక్టో కాదో.
వేరే హోటల్ ఉంది కదా,
congress లో ఉన్నారు కాబట్టి, అధికార పార్టీలో ఉన్నారు కాబట్టి మీ మీద వచ్చిన ఆరోపణలు మీరు క్లారిఫై చేసుకోవడానికి మాది కరెక్టే ఉందని చెప్తా ఉన్నారు. మీరు ఇంతకుముందు మాట్లాడిన ప్రకారం మొయినాబాద్ లో చాలా కొన్ని ఉన్నాయి, చెరువులు ఎఫ్టీఎల్ ఉన్నాయి అని చెప్తున్నారు.
ఉన్నాయి ఉన్నాయి చాలా ఉన్నాయి,
ఆ పేర్ల మీద మీరు hydra కంప్లీట్ చేయొచ్చు కదా సార్ గవర్నమెంట్ ప్రకారం?
ఇస్తాము, చెప్తాము. వాళ్ళ అవసరం ఉన్నప్పుడు ఎంక్వైరీ చేస్తారు.
గవర్నమెంట్ ఎంక్వైరీ చేస్తుంది.
ఇప్పుడు నేను చెప్పేదానికన్నా ఇప్పుడు ఒక దానికో సమస్య పెట్టారు, దానికి ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్ చేసారు, అతను చూస్తున్నాడు, అతనికి సహకరిస్తాం తప్పకుండా. నేను ఇంతకుముందే నేను ఫస్టే చెప్పిన మాట నీకు, ఇంతకుముందే ఎవరో కాదు విశ్వేశ్వరరెడ్డి గారు ఒకసారి అన్నారు. అన్నప్పుడే కలెక్టర్ గారికి ఫోన్ చేసి ఎంతకైనా మంచిది పొలిటికల్ ఉన్నా కదా, నేను కూడా మంత్రిగా చేసిన రెండు సార్లు ఎమ్మెల్యే ఉన్నా, ఎంతకైనా మంచిది అని చెప్పి నేను కలెక్టర్ గారికి ఫోన్ చేసిన డైరెక్ట్. మా పిఏనే పోయిండు, అది సర్వే ఆ సర్వే అంతా ఇచ్చేసే కాపీ కూడా సర్వే కాపీ బాధాప్తా ఉన్నది. వాళ్ళు ఆ ఆఫీసర్లు వచ్చారు, వచ్చి మొత్తం అంతా సర్వే చేసి లేదని చెప్పి మా మార్క్ చేసి ఇచ్చిన దాని ప్రకారంగానే అంతకుముందే నేను ఇరిగేషన్ వాళ్ళకి పిలిచిన, పిలిచేసి ఆ ఈ చెప్పేసి కరెక్ట్ ఇంతవరకు రాదని చెప్పి అంతవరకు ఆడే కట్టుకున్నాం. ఇక
మీరు మంత్రిగా ఉన్నప్పుడు పిలిచారా సార్ ఇరిగేషన్ ఆఫీసర్లని?
అంతకు ముందు కదా సార్,
ఎమ్మెల్యే మంత్రిగా ఉన్నప్పుడు పిలిచారా ఇరిగేషన్ అధికారిని?
కాదు, నేను ఎమ్మెల్యే ఉన్నప్పుడే పిలిచిన, ఎమ్మెల్యే ఉన్నప్పుడు పిలిచిన, మంత్రి ఉన్నప్పుడు కాదు,
ఎమ్మెల్యే
కాదు సార్, గతంలో
ఎమ్మెల్యే ఉన్నప్పుడే పిలిచిన. అప్పుడే నాకు అప్పుడు ఇంత సీరియస్గా లేదు కదా.
telangana ఉద్యమం
నా నా దాని మీద కూడా అప్పుడప్పుడు అంటుంటే నేను క్లియర్ చేసుకుని బాధ్యత నాకుంది కాబట్టి చేసుకున్నాను నేను.
అంటే సార్, గతంలో కలెక్టర్ గారు
ఇవి అవన్నీ ఎందుకని ఇప్పుడు నాకు తప్పని అనుకుంటే నాకు నోటీస్ ఇస్తే నేనే ముందు కూల్చేస్తా అంటున్నా కదా, ఇప్పుడు కూల్చేస్తే అయిపోయా కదా.
మీకైతే నోటీస్ ఇవ్వడానికి రాలేదు, వస్తే మాత్రం కూల్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు.
నాకు రాలేదంట, కూల్చేస్తా, నోటీస్ వస్తే కూల్చేస్తా. ఇప్పుడు ఎందుకంటే చాలా మంది కోర్టుపోయి ఆపుకున్నారు కదా అందరూ.
ఎందుకు సార్ మీరు నిజ నిబంధనలు సరిగ్గానే ఉందంటున్నారు, నోటీస్ వస్తుంది కూల్ చేస్తారు, మీరు కరెక్ట్ కూల్ చేసుకోవచ్చు కదా.
అరే ఉన్నది నాకు, అందుకే ధైర్యంతో చెప్తున్నా మీకు.
మరి కూల్ చేయడం కూల్ చేసిన ఘంటాపదంగా చెప్పొచ్చు కదా, కూల్ చేస్తామని చెప్పడం అనేది వాళ్ళకు నిబంధనలు
నువ్వే అంటున్నావు నోటీస్ వస్తే, నాకు నోటీస్ రాలేదు.
నోటీస్ వస్తే మీరు కూల్ చేసుకోవాలి కదా సార్.
నోటీస్ వస్తే వివరంగా చేస్తారు.
నేను ఎందుకు చెప్తా అండి, నా వాళ్ళు ఇస్తే కూలుస్తా నేను.